కృపా కనికరం గల యేసు నామములో మీకు శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగెలో ఆత్మీయ సత్యాలని, జీవిత సత్యాలను తెలుపుకుంటూ మరి దేవుని యొక్క రెక్కల యొక్క భద్రత ఎంత విలువైందో అది చెప్పుకుందాం. అంతేకాదు మరి కొన్ని మెళుకువలను ప్రభు చిత్తంలో భక్తులు చెప్పిన తలంపుల్ని నేను అర్థం చేసుకుని సేకరించి మీకు చెప్పడానికి ఇష్టపడుతున్నానండి. ఇది నాన్న మరి దేవుని యందు భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తాయి కదా. అప్పుడు ఎప్పుడు మనిషి ధైర్యంగా ఉండాలి. ఆయన అభయం మందు ఉంది కాబట్టి కష్టమైన సంతోషమైన మనం చిరునవ్వుతోనే సాగించాలి. జీవితం అంటే అప్పుడు భయం ఉండదు, భవిష్యత్తు అంటే బాధ కూడా ఉండదు, నిరాశ మన దగ్గర రాదు. ఓటమి ముఖ్య ద్వారం, దాని నుండి ఎంత త్వరగా బయటపడితే అంత విజయం మనకు వస్తుందని నమ్మాలి. పరువు అంట నలుగురిలో ఉండాలి, కష్టమేమో గడప లోపల ఉండాలి, దుఃఖము మనసులో ఉండాలి, చిరునవ్వు పదవులతో ఉండాలి. చిరునవ్వు చిరునవ్వు అంటారు. అందుకే మరి ఫిలిప్పీ 4:4 ప్రభునందు ఆనందించుటే మరలా చెప్పుందని జైల్లో ఉండి రాశారండి. అందుకని మనం ఎప్పుడూ ప్రశాంతంగా నవ్వుతూ ఉండాలని అందరూ కోరుకుంటారు. అయితే మనము బోధించి నశించవచ్చేమో కానీ ప్రార్థించి నశించలేము. అయితే ఒక వ్యక్తి ఆలోచనలు ఆ వ్యక్తిని మరియు ఆ వ్యక్తిత్వాన్ని కూడా ఏర్పరుస్తాయి. కాబట్టి మన ఆలోచనలు మంచిగా ఉండాలి. అయితే ఆనందం అనేది మనం పొందే అనుభూతిని బట్టి ఉంటుంది, మన వెనుకున్న ఆస్తిపాస్తులను బట్టి కాదు. సంతోషం అనేది సంతృప్తి చెందే మనసును బట్టి ఉంటుంది, మనకున్న సంపదను బట్టి కాదు. అందుకనే సంతుష్టి సహితమైన దైవభక్తి లాభదాయకమని బైబిల్ చెప్తుంది. ఒక భవిష్యత్తుకు మనమే శిల్పిమి, ఎలా మలుచుకుంటామో అది నీ చేతిలోనే ఉంది. లక్ష్యం అనే కుంచె పట్టుకుని నీ ఉజ్వల భవిష్యత్తు అనే చిత్రానికి మన శ్రీకారం చుట్టాలి. మరి దేవుడే మనం ఎలా మలుచుకోవాలో మన జీవితం మన చేతిలో ఉంది. మరి నాశనం చేసుకుంటామా, ఉపయోగకరంగా ఇతరులకు మరి ఆదర్శంగా ఉండేలాగా బతుకుతామో మన చేతుల్లోనే ఉంది కదా. అయితే ఒక ఆకు రాలుతూ చెప్పింది, పదే పదే చెప్తాను, తన జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవించే ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తన కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక హృదయం నవ్వుతూ చెప్పింది, అందరి మనసుల్లో మంచి స్థానాన్ని సంపాదించాలని. అది సొంత శక్తితో సంపాదించుకోలేమండి. ప్రభు మనకిచ్చే మంచి మనసును బట్టే మన ఇతరులకు మంచిని చూపగలం. చేసిన ప్రతి పాపము అప్పు లాంటిదే, ఏదో ఒక రోజు వడ్డీతో సహా తీర్చాల్సిందే. చేసే ప్రతి పుణ్యము పొదుపు ఖాతాలో వేసినట్టే ఆపద సమయంలోనే అది ఆదుకుంటుంది. రాత్రి అనేది కలలు కనాల్సిన సమయం, కలత చెందాల్సిన సమయం కాదు. మనం రాత్రి సమయంలో ప్రభులో ధ్యానిస్తూ ఉంటానని దావీదు ఎన్నోసార్లు అన్నాడు. బరువైన బాధ్యతైనా మనం పొద్దున్నే మనం చూసుకోవచ్చు అని కూడా అనుకోవచ్చు. అయితే ఈ దినాన్న మనం చక్కటి తలంపుల్ని మనం మన కష్టాన్ని చూసే దేవుణ్ణి ముందు జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగుదాం.
ఆదికాండం 16:11లో హాగరు నలుగురు జీవితాల్లో ఎలా కష్టాలు చూశాడో ముందు చూసుకున్న తర్వాత ఆయన రెక్కల గురించి చెప్పుకుందాం. హాగరు జీవితంలో దేవుడు ఆదుకుని అనుభవంతో చూచున్న దేవుడని పేరు పెట్టుకుంది. యజమాని దగ్గరికి తిరిగి వెళ్ళాలి అని మరి ఇష్మాయిల్ అని పేరు పెట్టాలని కూడా చెప్తూ తను దీవిస్తాను కూడా ఎంతో చక్కని అభయం పొందుకుంది. 29:31లో ఇష్మాయిల్ సంతానం దీవిస్తాను ధైర్యపరిచాడు. అబ్రహాము మరి దేవుడు గమనించే దేవుడు అని తెలుసుకున్నాడు కదా. అయితే మరి రెండో వ్యక్తిగా లేయా, ఆ దేవుడు తనని కూడా చూశాడు. తనకి ఆదరణకే మరి ఎంతో మరి ఆదరణకే 100 మంది చెప్పుకుని ఆదరణ కోరుకుంటాం, కానీ మరి భర్త జబ్బు కలదని మరి తృణీకరించాడు. నీ చెల్లిది ఇవ్వకుండా ఇలా మోసం చేశాడు, నిందించాడు. లేయా తండ్రితో చెప్పి ఏడ్చుకుంటే నాకు నేను మరి నీ సంగతి నువ్వు చూసుకో అన్నట్టుగా అన్నాడేమో. యెహోవా సన్నిధిలో న్యాయం చేయమని మొరపెట్టింది కదా. అప్పుడు దేవుడు గర్భం తెరిచాడు. ఒకసారి శ్రమ చూశాడు, తర్వాత విన్నాడు, తర్వాత మొర్ర విన్నది, పెట్టుకున్నది. అప్పుడు ద్వేషించబడుతుందని గుర్తించుకున్న దేవుడు మరి మొదటి బిడ్డకి షిమోను అని పేరు పెట్టుకున్న, లేవి అని పెట్టుకున్న తర్వాత చివరిగా నాలుగో వ్యక్తికి యూదా స్తుతిస్తానని పేరు పెట్టుకుంది. ఇక దేవుని భర్త ప్రేమించినా ప్రేమించకపోయినా నేను స్తుతించుకుంటా నిర్ణయించుకుంది. ఎంత యూదా గోత్రంలోంచి యూదా కుటుంబ సింహంగా దేవుడు వచ్చాడు, క్రీస్తు వచ్చాడు. తర్వాత నయమాను కూడా చూసుకుంటే నయమాను దేవుని చిన్న చూపు చూశాడు, మరి ప్రవక్తను కూడా చిన్న చూపుగా గౌరవించలేకపోయాడు. రెండో అవకాశం ఉపయోగించుకున్నాక స్వస్థత పొందాడు. దయగలవాడు జయగలవాడని గుర్తించుకున్నాడు. ఒకసారి ఎలీషాని చిన్న చూపుతో బోడివాడా అని ఎవరో చిన్నపిల్లలు అంటే అప్పుడు వారిని దేవుడి బిడ్డలను అంటే ఊరుకుంటాడండి, ఎలుకబంటి చంపేసింది. దేవుని ఘనపరిస్తే నీ మరి ఆయన కొమ్ము లేవనెత్తేవాడు, వారి శ్రమ చూసేవాడు. మరి ఎంతో కృపనిచ్చి ఒక్కొక్కరిని ఆయన గుర్తించి యథార్థవంతులు బలపరచడానికి ఆయన కందురి సంచారం చేయగలదని నమ్ముకుందాం. ఆలస్యం చేసినా అద్భుతాలు చేస్తాడు. ఆదికాండం 31లో కుటుంబ సమస్యలతో ఈ అనుభవాలు చూసాం కదా. యాకోబు కూడా మామ మోసం చేశాడు. పడవలు గలవి అని పొందాలని, ఒకసారి చారలు గలవది అన్నన్నా దేవుడు తనకు అనుకూలంగా మార్చి తను ఎంతగానో యాకోబుని అభివృద్ధిపరిచి తన పక్షంగా ఎంతో ప్రేమ చూపాడు. అప్పుడు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడని పేరు, మన దేవుడై ఉన్నాడు, ఆయనే మనకు దేవుడు అయి ఉన్నాడని మనం నమ్ముకోవడానికి ఇష్టపడదాం. దేవుడు మరి నావకు నాయకుడై ఏ హాని సంభవించినా సముద్ర పొంగును అణిచి మన క్షేమంగా తీసుకురాగలడు. యాకోబుకి స్వరం వినిపించింది కదా, లాబాను చేసిన మోసం చూశాను, ఎంత చక్కగా గమనించుకున్నాడండి, ధైర్యపరిచాడు. కరువు కాలంలో విధవరాలికి కూడా వ్యాపారం నేర్పించాడు, నూనె దీవించాడు కదా. ప్రతి ఒక్కరిని ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు, ఉపయోగకరంగా వాడుకుంటాడు. నిర్గమకాండం 3:7-9 వరకు నిర్గమకాండం 3 అధ్యాయంలో ఐగుప్తులో వారి శ్రమను చూసా అన్నాడు, అది మూలుగులు విన్నా అన్నాడు. మరి ఫరో తీర్మానాలు కఠినంగా ఉన్నాయి. మోషే అక్కడే మరి పెరిగి అక్కడ చట్టాలు నేర్చుకున్నవాడు కాబట్టి దేవుడు మాట్లాడాడు. బాధలో నివారణ మరి బాధ గురించి గుర్తించేవాడుగా గుర్తుంచుకుని పాలు తేనె ప్రవహించే దేశానికి తీసుకుని వెళ్ళటానికి నీవే పనికొస్తావని ధైర్యం చెప్పాడు. తన మరి తన బిడ్డలు ఆనందంగా ఉండాలి దేవుడు ఎప్పుడు సదా కోరుకునేవాడే. ఇశ్రాయేలు మోరనాకు చేరింది. ఐగుప్తులోని వారిని తీసుకుని వల్ల ఎక్కడ పడిపోయారో అక్కడే మోషేను కూడా అక్కడికే పంపాడు. మోషే నాయకత్వంలో తెగుళ్ళు అన్ని తెగుళ్ళలోనూ జయం పొంది విజేతగా మారాడు. 1 సమూయేలు 26:23లో మరి సౌలు కూడా దావీదుని చంపాలని చూస్తూ ఉన్నాడు. మరి నిద్రపో సమయంలో చంపొచ్చు, కానీ తన బాణం మాత్రం తీసుకుని వచ్చాడు, చంపలేదు. అభిషేకం పొందవాడు ముట్టకూడదనే నియమం చక్కగా ఆ నిబంధన చూసుకున్నాడు. మరి ప్రతి నీతికి కూడా ప్రతిఫలం ఉంటుంది. హేళన చేసిన వారిని మన దేవుడు మన వాళ్ళ ముందే విజయం ఇచ్చి ఘనత చేసే దేవుడు. మన వాద్యం ఆయనకు అప్పగించాలి, తగిన ఫలము దేవుడిస్తాడు. 1 సమూయేలు 26లో దావీదు జీవితంలో సౌలు వెంటబడి చంపడానికి చూసినప్పుడు ఎంతగానో మరి దయ చూపించి ప్రేమ చూపించి అభిషేకించబడిన వాడిని ముట్టకూడదని చక్కటి మరి తన యొక్క నిర్ణయాన్ని చక్కగా నెరవేర్చుకున్నాడు. కొందరు మరి అసూయతో ఎన్నో రకాలుగా కుట్ర పనే వాళ్ళు ఉంటారు మన పట్ల. కానీ ప్రభు మన పక్షంగా వాద్యం ఆడే దేవుడు కనుక ఆ వాద్యాన్ని ఆయనకు అప్పచెప్పాలని చూసుకోవాలి మనం. దేవుని దృష్టిలో మరి ఎంతోమంది చేతబడి చేయవారు ఇశ్రాయేలు వారిలో ఉన్నారని అలాంటి వాళ్ళని ఉండకూడదని కూడా దేవుడు హెచ్చరి మనకు కలిగి దేవుడు దీవిస్తాడు. మరి నిర్గమకాండము 3లో మరి దావీదును మన తగ్గింపుకు దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. శత్రువులు ఎదుట భోజనం సిద్ధపరిచేవాడు, ప్రతిఫలం ఇచ్చే దేవుడు. అప్పుడు చనిపోయే ముందు నాయన దావీదా అని ఎంతో ద్వేషించిన వాడు ఘనపరిచాడు. నువ్వు ఘనకార్యాలు పొందుకుని జయం పొందుతూ గాక అని దీవించాడు. జీవితంలో రక్షణ పొందే బిడ్డలను రక్షించటకు దేవుడు ఎప్పుడు ఆదుకుంటాడు. చూచున్న దేవుడు దిగివస్తాడు. ఆయన నామం పొందుకోవాలని దేవుడు తెలుపుతున్నాడు. మరి మనసులో దేవునితో మాట్లాడుకోవాలి. శ్రమను చూచే దేవుడు, మరి క్షేమకరమైన స్థితి తీసుకొచ్చే దేవుడు, మన ప్రార్థనలు యథార్థతను గమనించుకునే దేవుడు, మరి మీ యొద్దకు మన దగ్గరికి సమీపంగా వచ్చే దేవుడు. ఎవరికి సమీపంగా వస్తాడో మనం గమనించుకుందామా? యాకోబు 4:8లో దేవుని యొద్దకు రండి, ఆయన మీ యొద్దకు వస్తాడు. ఆయన మొదట మనమే ఆయన ఆశ్రయించాలి. గతంలో లోకాన్ని ఆశ్రయించి దేవుని సమీపిస్తే దేవుని పొందలేము. అన్నీ విడిచిపెట్టి దేవుని ఆశ్రయిస్తే, దేవుని సమీపిస్తే తప్పక చేరువగా ఉంటాడు. మన పరిస్థితులు గమనిస్తాడు. గతంలో ఆశ్రయించి మరి వదులుకోవడం కాదు, క్షణికమైన వాటి కోసం దూరం అవ్వాలి. ఆయన వైపు సమీపిస్తే ఆయన మనల్ని సమీపిస్తాడు. మరి కీర్తనలు 34:18లో విరిగి నలిగిన వారికి ఆయన ఆసన్నుడు. ఎంత చక్కటి మాట అండి. విరిగిన హృదయం గలవారు ఎట్టివారు ఎందుకు సమీపంగా ఉంటాడు? ఒక వ్యక్తి మారుమనసు పొందాక తర్వాత విధేయతతో పడిపోతే తిరిగి వెళ్ళిపోవడాన్ని బట్టి విషయాలు వారి హృదయాలు విరగటం లేదు. కొన్నిసార్లు అదే పాపంలో అదే పరిస్థితిలో వెళ్ళిన వారిని మనసు విరగటం లేదు. కొందరి పట్ల మా మనసు విరిగిపోయింది అనుకుంటాం కదా, పరామర్శించడానికి వెళ్ళకూడదా వాళ్ళని అంటే నా మనసు వాళ్ళ పట్ల విరిగిపోయింది, వాళ్ళ కీడు చేశారని మనసులో ఉంచుకుంటారు. అటువంటి ఆయాస్కరమైన భావాలన్నీ వదులుకుంటేనే, మనసు నిర్మలంగా ఉంచుకుంటేనే ఆయన దీవిస్తాడు. ఆచార భక్తి గలవారు కాదు, ఫలాపేక్ష కోరేవారు కాదు, యథార్థవతి చేసేవారిని దేవుడు ఆసన్నుడే ఉంటాడు. విరిగి నలుగు హృదయం గలవారిని ఆయనకు ఆసన్నుడుగా ఉంటాడు. ఇంకొకటిగా కీర్తన 145:18, తనకు మొర్రపెట్టు వారందరికీ, నిజముగా మొరపెట్టు వారికి యెహోవా సమీపంగా ఉన్నాడు. ఇక్కడ మొరపెట్టంలో నిజముగా మొరపెట్టం చూడండి, మొరపెట్టం వేరు, నిజముగా మొరపెట్టం వేరు. మరి అందరూ అన్నీ ఉన్నప్పుడు దగ్గర అవుతారు, కష్టాలు పాలైతే అందరూ దూరం అయిపోతారు, చీకట్లో మనల్ని వదిలిపెట్టేస్తారు. అప్పుడే మనం దేవుని దగ్గరికి మన బలహీనతలు సరిచేసుకొని దేవుని దగ్గరికి కన్నీటితో సమీపంగా ఆయనకు వచ్చి నిజముగా మొరపెడితే ఆయన మనల్ని ప్రేమిస్తాడు, సేద తీరుస్తాడు, దరికి చేర్చుకుంటాడు. మరి ఏది దాచిపెట్టక ఆయన పాదాల దగ్గర కన్నీటితో మొదలు పెట్టుకోవాలి. కీర్తనలు 16:8 సదాకాలం యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వంలో ఉన్నాడు కనుక కదల్చబడను. ఆయన కుడిపార్శ్వంలో ఉండే దేవుడు, మన దగ్గరగా ఉండే దేవుడు కుడిపార్శ్వంగా ఉంటాడు. గురి తప్పించి సైతాను పన్నాగాలు చేస్తాడు. కానీ మరి గురి దగ్గరికి మనం చూస్తూ విశ్వాసం నక్కర్త కొనసాగించే వారిని యేసువైపు చూడాలి. వ్యక్తులను గురిగా చేసుకుని మరి ఆధ్యాత్మికంగా ఎదగలేని వారిగా ఉన్నామా? సదాకాలం మన గురి నిలుపుకొని ఆయన దగ్గరికి వెళ్ళాలి ముందు మొదటిగా. రెండవది విరిగిన హృదయానికి మరి దేవుడు ఆసన్నుడు. మరి నిజముగా మొరపెట్టాలి, ఆయన వైపు గురి పట్టుకొని ఆయన నమ్ముకోవాలి. అప్పుడు ఆయన రెక్కల కింద ఆశ్రయమిస్తాడు. ఇంకొక చక్కని రెక్కల క్రింద అనే మాట ఒక భక్తుడు ఎంత విలువగా చెప్పాడండి. నేను ఎంతో మరి ఆత్మీయంగా మేలు పొందాను ఈ తలంపు. మలాకి 4:2, ఇది మెయిన్ థాట్. నా నామందు భయభక్తులు గల వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు, మరి రెక్కలు ఆరోగ్యమిస్తాయి. తర్వాత క్రొవ్విన దూడ వలె గంతులు వేస్తారు. ఆయన రెక్కలు, నీతి సూర్యుడికి రెక్కలు ఉంటాయా? కానీ ఆయన నీతి సూర్యుడికి రెక్కలు ఉండే అనుభవాన్ని మనం ఎక్కడెక్కడ ఉన్నదో మనం గమనిస్తే చాలా పేర్లు ఉన్నాయి దేవునికి. నీతి సూర్యుడని కూడా పేర్లు ఉన్నాయి. నిజముగా పక్షికి వాళ్ళకి రెక్కలు ఉంటాయి, దేవదూతలకి రెక్కలు ఉంటాయి. ప్రకటన 4:8లో 4 జీవులకి 6 కన్నులు ఉంటాయి, 6 రెక్కలు కన్నులు ఉంటాయి. అది పరిశుద్ధులు రాత్రి పగలు పరిశుద్ధులు పరిశుద్ధులు అని చెప్తారు. మరి యెషయా మరి 6వ అధ్యాయంలో కూడా పరిశుద్ధ కెరూబులు సెరాపులు పరిశుద్ధులు అని చెప్తూ కేకలేస్తా ఉన్నారు. యెహెజ్కేలులో కూడా రెక్కలు గల జీవుల గురించి రాయబడింది. రెక్కలు ప్రాముఖ్యత ఉంది. రెక్కలు గల జీవులు మేలు కలుగ చేస్తాయి. పక్షి జాతుల్లో రెక్కలు ఎన్నో ఉన్నాయి రెక్కలు. అయితే మత్తయి 23లో యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంప చూసిన వారు నీ యొద్దకు పంపబడిన వారిని మీరు ఇలా హింసించారు, కానీ నేను కోడి తన రెక్కలతో చేర్చుకున్నట్లు ఎన్నో మార్లు చేర్చుకుంటుని, మీరు అంగీకరింపలేదు. ఇక్కడ కోడిని చూపించాడు. తన కోడి రెక్కల్ని చిన్న పిల్లల్ని ఎలాగ దాస్తుందో అలాగే మిమ్మల్ని దాచానని చెప్తున్నాడు. యుగాంతం ముందు మనకు బుద్ధి కలుగుటకై అనేక విషయాలు మనకి జంతువుల్ని ప్రకృతిని కూడా చూపించాడు. కోడితో కూడా పాఠం నేర్పిస్తున్నాడు. నీతి సూర్యుని రెక్కలు ఆరోగ్యం ఇస్తాయి, భద్రపరుస్తాయి. కోడి రెక్కలు కూడా కోడి పిల్లల్ని ఎలాగ దాస్తుందో, ప్రమాద సమయంలో రెక్కల కింద చేర్చుకుని భద్రత ఇస్తుందో, నీతి సూర్యుడు రెక్కల కింద దాస్తాడు. మరి వెలుపటి ప్రమాదాల నుంచి రెక్కల కింద దాస్తాడు. రెక్కల కింద మనం దాగి ఉన్నాం. నీతిమంతులు తన ప్రజలు రెక్కల కింద దాచువాడు. రూతు 2:12 చక్కటి మాట ఉందండి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తాడు. యెహోవా రెక్కల క్రింద సురక్షితంగా ఉండుము. యెహోవాకి రెక్కలు ఉన్నాయి, ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండమని బోయాసు రూతు చెప్పాడు. మన పట్ల కూడా అటువంటి అభయము మనకి ఇచ్చే దేవుడు ఇశ్రాయేలు దేవుడి రెక్కల కింద సురక్షితంగా ఉండగలము. యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారు మాత్రమే మనం ఆయన సొత్తైన మనల్ని నీతి సూర్యుడు రెక్కల కింద దాస్తాడు, సురక్షితంగా ఉండుటకు దాస్తాడు. లోపల శత్రుదాడి సమీపించకుండా భద్రపరుస్తాడు. మనకు సంబంధించిన అపాయాల నుంచి, బాహ్య సంబంధమైన అపాయాల నుంచి సంరక్షిస్తాడు. ఇంకొక రెఫరెన్స్ చూద్దాం. కీర్తనలు 17:8-9. నీ కృపాతిశయము చూపుము, మా కనుపాపవలే కాపాడుము, శత్రువు కింద చిక్కబడకుండా రెక్కల క్రింద దాచుము. ఇక్కడ చూసారా, ఆయన రెక్కల క్రింద దాచుమని ఇక్కడ భక్తులు చెప్తున్నాడు. నన్ను లయపరచు దుష్టుని నుంచి, ప్రాణ శత్రువు నుంచి దాచును. అంటే లయపరిచే శత్రువు నుంచి, ప్రాణ శత్రువు నుంచి దాచే రెక్కలు మనకి ఉన్నాయి దేవుడి దగ్గర. చిక్కకుండా సురక్షితంగా కాపాడుతాడు. యోహాన్లో సువార్తలో 10:28లో నా చేతి నుండి ఎవడు నా చేతి నుండి అపహరింపలేడు. ఆయన రెక్కల కింద దాక్కుంటే ఎవ్వరూ మనల్ని అపహరింపలేడు. ఆయన రెక్కల కింద దాస్తాడు. 91 ఎంత చక్కటి, తన రెక్కల క్రింద ఆశ్రయము, తన రెక్కలతో కపును, తన రెక్కల క్రింద ఆశ్రయము, తన రెక్కలతో కపును. నిజంగా నిన్ను మహోన్నతుని చాటున నివసించేడి వాడే సర్వశక్తుని నీడను విశ్రమించును. పరమాధన్యత ఇది, తన రెక్కల క్రింద ఆశ్రయము, తన రెక్కలతో కప్పును, తన రెక్కల క్రింద ఆశ్రయము, తన రెక్కలతో కప్పును. ఎంత చక్కటి అభి ఉందండి. ఆశ్రయంగా ఉంటాడు. కోడి రెక్కల కింద సురక్షితంగా ఆశ్రయంగా ఉంటాం. తర్వాత ఇంకొక రెక్కలు కూడా ఉన్నాయి. కీర్తనలు 55:6. ఆహా, గోవాలో రెక్కలు ఉన్న గోవాలో రెక్కలు ఉంటే సుడిగాల్లో తప్పించుకుని పోతుందని దావీదు అన్నాడు. పాపం తాత్కాలికంగా అన్నాడు కానీ తప్పించుకున్నాడండి. అన్ని శ్రమలు తట్టుకున్నాడు. గువ్వరెక్కలు నెమ్మదిగా ఉంటారని తయారించాడు. దూరంగా పారిపోవటకు, సుడిగాలి నుంచి తప్పించడానికి దూరంగా పారిపోవడానికి గువ్వ రెక్కలు ఉపయోగపడతాయి. రెక్కల ద్వారా కాపాడతాడు, తప్పించుకుంటూ సహాయపడతాయి. పెనుగాల నుంచి గాలి నుంచి నీతి సూర్యుడి రెక్కలు గువ్వ రెక్కల వలె మనకు ఉపయోగపడి మనల్ని సంరక్షిస్తాయి. అయితే ఆదికాండం 19:29లో మరి నాశనం మధ్య నుంచి అత్యంత లోతు నుంచి నాశనం నుండి తప్పించాడు కదా. ఈ రెక్కలు నాశనం నుండి తప్పిస్తాయి. ఎలాంటి రెక్కలు అంటే దానియేలు 3:17లో మేము సేవించిన దేవుడు అగ్నిగుండము నుంచి రక్షించగలడు. నీతి సూర్యుడు వేడిమి గల అగ్నిగుండం నుంచి తప్పిస్తాడు. మరి అగ్నిగుండం అనే రెండో మరణం నుంచి తప్పిస్తాడు. నీతి సూర్యుని రెక్కలు మన రెండో మరణం నుంచి తప్పిస్తాయి, నాశనం నుండి తప్పిస్తాయి. తర్వాత మరి మన జారి కాలు 116 కీర్తన 8లో 116:8లో జారి పడకుండా మన పాదములు తప్పిస్తాడు. మూడు అనుభవాలు ఉంది ఇక్కడ. నాశనం నుండి తెప్పిస్తాడు, రెండో మరణం నుంచి తప్పిస్తాడు, జారి పడకుండా పాదాలు తప్పిస్తాడు, నాలుగోది మరణం నుండి కూడా తప్పిస్తాడు. నీతిమంతుల సామెతలు 11:8, సామెతలు 11:8లో బాధ నుంచి నీతిమంతుడు బాధ నుంచి తప్పిస్తాడు. 6 బాధల నుంచి తప్పిస్తాడు అది యోబు కూడా అన్నాడు 5:19లో 7 బాధల నుంచి తప్పిస్తాడు. ఇన్ని రకాల అనుభవాలు మనకు ఉన్నాయండి. నాశనము నుండి, రెండో మరణం నుండి, జారిపడకుండా మరి మరణం బాధ నుండి 6 బాధల నుంచి తప్పిస్తాడు. మరి యెషయా 40:31లో మరి ఫెమిలియర్గా ఉండే వాక్యమే, యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు, రెక్కలు చాచి ఎగురుతారు, రెక్కలు చాచి ఎగురుతారు, పైగా బలాయక పరిగెత్తారు. మరి మరి పక్షిరాజు రెక్కల్లో మరి ద్వితీయోపదేశకాండం 32లో ఏమన్నాడు? రెక్కలు చాచినప్పుడు మరి పిల్లలకు మరి రెక్కలలో శక్తి నేర్పడానికి పై నుండి దానికి విసిరేసి మళ్ళీ చాచుకుని అట్లా రెక్కల మీద మోస్తూ మోస్తూ వెళ్ళిపోయి తనకు నడక నేర్పినట్టుగా మన దేవుడు మనల్ని నడిపించాడు. రెక్కలకు మనకి మరి ఎలా ఎగరాలో కష్టాల్లో పైకి ఎలా పోవాలో నేర్పడానికి దేవుడు మనకు రెక్కలు ఉపయోగపడతాయని చెప్తున్నాడు. 91వ మరి కీర్తనలు అన్నీ మనం మంచి అనుభవాలు చెప్పుకుందాం. పక్షిరాజు తన బిడ్డలను మరి మరలా మరలా రెక్కలు మోసినట్టుగా పడకుండా నేర్పుతున్నట్టుగా తన మన భారం మోసే ఆ పక్షిరాజు వలె మన భారాలు కూడా మోస్తాడు ఆయన. ఆయన మరి తన నీతి సూర్యుడు రెక్కలు చాచి మనం మోస్తాడు. 1 పేతురు 2:24లో మన పాప విషయమై చనిపోయి నీతి విషయంలో జీవించినట్లు తన మ్రానుపై మోసాడు. మన అందరి పాపాలు మోసాడు. అందుకే ప్రయాసపడే భారం మోసుకుందాం, మోసేవారులారా రండి విశ్రాంతి ఇస్తా అన్నాడు. ఒకటి మరి యోహాను 1:8లో లోక పాపాలు మోసుకుందాం, మోసే దేవుని గొర్రెపిల్ల. నిజంగా మన పాపాలని మనల్ని మోసే గొర్రెపిల్లగా మనకున్నాడు. ఇంకొక అనుభవంలో కీర్తన 38:4లో నా దోషములు నా తలపై పొర్లిపోయాయి, మోయలేని బరువు మోపబడ్డాయి, ఆ దోషాలన్నింటినీ మోసాడు. మరి ఇంకొక జీవిని చూద్దాం. సామెతలు 26:2 రెక్కలు కొట్టుకొంచు తారాడుచుండు పిచ్చుక, వానకోకిల రెక్కలు పిచ్చుక రెక్కలు మరి కొట్టుకుని పోతాయి నీళ్ళలో మునిగిపోకుండా రెక్కలు టప్టపా కొట్టుకుంటుంది కదా, మనం మునిగిపోకుండా ఆ మరి నీతి సూర్యుడి రెక్కల్లాగానే పిచ్చుక రెక్కలు కూడా మనకు సహాయపడతాయి. పిచ్చుక రెక్కల వలె నీతి సూర్యుడి రెక్కలు మనకి మునిగిపోకుండా, లోకంలో మునిగిపోకుండా సహాయపడతాయి. కీర్తనలు 88:4, సమాధిలోనికి దిగువారిలో ఎంచబడుతుంది, చచ్చే వారిలో విడవబడ్డాను. అంటే సమాధిలో నుంచి, మన గోతిలో నుంచి మన పైకి లేవనెత్తే దేవుడు. మరి కీర్తన 38లో నా ప్రభువా గోతిలో దిగిపోతే ఏం లాభం, గోతిలోని పడకుండా నీతి సూర్యుని రెక్కలు పాతాళంలో పడకుండా మనల్ని కాపాడాయి నీతి రెక్కలే, నీతి సూర్యుని రెక్కలే. ఈ నీతి సూర్యుని రెక్కలు ఇటువంటి మరి పక్షి రెక్కలు, మరి ఈ రకంగా పక్షి రాజు రెక్కలు, మరి పిచ్చుక రెక్కలు, మరి ఈ రెక్కలన్నింటినీ గురించి చెప్పుకున్నాం కదా. ఆ రకంగా నీతి సూర్యుని రెక్కలు మళ్ళీ మోసేవిగా ఉంటాయి. మరి దేవుని యొక్క మన ప్రార్థనలు ఆలకించేవాడని మొదటి భాగం. రెండో భాగం రెక్కల మీద మోస్తూ మనల్ని సమాధి నుంచి లేపే దేవుడు, మనల్ని సంరక్షించే దేవుడు, మనల్ని ఆదుకునే దేవుడు, మనకి అన్ని విధాలుగా మనకి అండగా ఉండే దేవుని మనం ఆశ్రయిద్దాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.